Welcome back to my channel. ఈరోజు ఏంటంటే మినీ లాగ్ వచ్చేసి మా పాపకి అయితే ముందేవరు ఉంది. ఈరోజు వచ్చేసి సాటర్డే అనమాట. సండే అయితే ముందేవరు ఉంది. అందుకనేసి మా అత్త అయితే బట్టలంతా నానబెట్టి ఇలా అయితే ఉతికేసి ఆరబెట్టేసింది. ఇంకైతే వాషింగ్ మిషన్ లేదండి. ఇంకైతే చాలా కష్టం అనమాట. బట్టలు ఉతకడం కూడా చాలా కష్టం కదా. ఇంకైతే ఉతికేసి ఇలా అయితే ఆరేసేసింది. ఇంకా ఇంట్లో ఉండే బట్టలంతా, ఎందుకంటే ముందేవరు కదా, అన్ని పనులు చేసుకోవాలి. ఇంకైతే మేము షాపింగ్కి వచ్చాము పలమనేరుకి అయితే. నేను, మా హస్బెండ్, మా మా చెల్లి, ఇంకా మా మా కూతురు, మా చెల్లి కూతురు వాళ్ళ హస్బెండ్ అందరూ వచ్చారనమాట షాపింగ్కి అయితే. ఇంకైతే షాపింగ్కి వస్తే మా పాప చూడండి ఎంత క్యూట్గా నవ్వుతుందో. ఇంకా బట్టల షాప్ అంతా పలమనేరు అంతా ఒక ఐదారు షాపులు తిరిగినాము. మాకు నచ్చినవే ఒక షాప్లో అయితే దొరికిందనమాట. ఇంకైతే ఫైనల్గా వచ్చి షాపింగ్ అంతా చేసుకొని బట్టలు అయితే కొనుక్కున్నాం అనమాట. డ్రెస్సులు అంతా కొనుక్కుని తర్వాత ఇంకా పూలు అవన్నీ కొను కొనుక్కున్నాము. ఇంకా దేవునికి దేవునికి మునేశ్వర స్వామికి హారాలు, ఇంకా బంతి పూలు అవన్నీ కావాలి కదా, అవన్నీ కొనుక్కున్నాం అనమాట. కొనుక్కొని షాపింగ్ అంతా చేసుకుని అయితే ఇంకైతే ఇంకా పలమనేరులో ఇంకా గంప ఎత్తుకొని వెళ్తాం కదా, గంప అయితే గంప ఎత్తుకుపోయేదానికి కూడా ఇలా అయితే గంప తీసుకున్నాము. చూడండి హారాలు అనమాట. ఇంకా దేవునికి హారాలు తీసుకున్నాము. ఇంకా బంతిపూలు అయితే తీసుకుని అన్నీ ఒక సైడ్ అయితే పెట్టుకుంటున్నాను. పెట్టుకుని అన్నీ ఎత్తుకొని అయితే వెళ్తున్నాను. ఇంకా బాబు మ్యారేజ్ అయితే పెళ్ళైతే బాధ్యతలు అంతా ఎక్కువవుతాయి కదా. ఇంకైతే మార్నింగ్ అయితే సండే మార్నింగ్ అండి, లేవగానే మా అత్త అయితే ఇంట్లో దొడ్లంతా కడిగేసి అలకేసింది. ఇంకా విలేజ్లో చెప్పలేము కదా, పేడతో అలకేసింది అనమాట. ఇంకైతే నేను ముగ్గు వేద్దామనేసి ఇరవై ఒక చుక్క అనమాట, ఇరవై ఒక చుక్క పదకొండు సొందు అనమాట. ఈ ముగ్గు అయితే వేసాను. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంకా తర్వాత వచ్చేసి ఇది సాటర్డే నైట్ అనమాట. బంతిపూలంతా అంటే అంతా కుట్టి కుట్టి పెట్టుకుంటున్నారు మా హస్బెండ్ మా అత్త అయితే. ఎందుకంటే మార్నింగే ఇంకైతే మునేశ్వర స్వామి గుడికి అయితే వెళ్తాం కదా. ఇంకా ముందే ఆవిడ ఉంది మా పాపకైతే నైన్ మంత్ అనమాట. తొమ్మిదో నెలలో వచ్చేసి పుట్టి వెంట్రుకలు అయితే తీస్తున్నాం కదా, అందుకనేసి ఇంకైతే వచ్చేసామండి. సండే మార్నింగ్ అండి. ఇది వచ్చేసి చూడండి, కొండ మీద వచ్చేసి మునేశ్వర స్వామి గుడి ఉంటుందన్నమాట. అందుకనేసి చూడండి ఇవన్నీ ఎక్కాలన్నమాట. మా ఇంకా చూడండి చాలామంది చాలా అంటే చాలామంది వెళ్తున్నాను కదా. ఇంకైతే మేము కూడా వచ్చేసాము. వచ్చిన తర్వాత నేనైతే గంపెత్తుకున్నాను. ఇంకా చాలామంది సండేలో అయితే చాలామంది వస్తారనమాట. ఇక్కడైతే చూడండి ఆ కింద నుంచి షెడ్ ఇంకా చూడండి నేను దావ చూపించాను కదా, అక్కడ నుంచి ఇక్కడ వరకు నడుచుకొని వస్తున్నాను. ఇంకైతే మా హస్బెండ్ అయితే మా పాపని ఆడిస్తున్నాడు, కాసేపు కూర్చొనేసారు. ఇంకా కొండలు గుట్లు అనమాట. ఆ కొండలు మీ మధ్యలో వచ్చేసి మునేశ్వర స్వామి గుడి ఉంటుంది. ఇంకా అయితే పుట్టు వెంట్రుకలు తీస్తున్నాం కదా తొమ్మిదో నెలలో, అంటే మూడో సంవత్సరంలో పుట్టు వెంట్రుకలు తీయ తీసింటాము. కానీ మా పాపకి నాకు సిక్స్ ఇయర్స్ తర్వాత అండి పిల్లలు, ఆరు సంవత్సరాల పిల్లలు లేరు. ఇంకైతే మొక్కుబోళ్ళు మొక్కుబోళ్ళు మొక్కుకొని ఇంకైతే మా ఇంటి మహాలక్ష్మి వచ్చింది. ఇంకైతే మునేశ్వర స్వామికి అయితే పూజ చేసేసి తర్వాత మొక్కుబోళ్ళు అయితే ఇంకా కొన్ని దేవుళ్ళు ఉన్నాయన్నమాట. మేము మొక్కున్న దేవుళ్ళకైతే నిలబడాలి కదా, మొక్కుబోళ్ళు పెట్టుకోకూడదు కదా అనేసి మేమైతే ఇలా తొందరగా అయితే పుట్టు వెంట్రుకలు తొమ్మిదో నెలలో తీపిస్తున్నాము. ఇంకా అయితే కోనేరు ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా కోనేరులో వచ్చేసి చేతులు కాళ్ళు అయితే మా హస్బెండే కడుగుతున్నారు మా పాపకైతే. ఇంకైతే మా అమ్మ వాళ్ళు వచ్చేసి బట్టలు తెచ్చారనమాట. పుట్టి పుట్టినింటి నుంచి బట్టలు తీసుకొచ్చారు. అందుకనేసి ఇంకైతే మా పాపకి ఇంకా పూలు పెట్టి, నాకు పసుపు పసుపు కుంకుమ పెట్టి, నాకు పూలు పెట్టి, తర్వాత బట్టలు పెట్టి, ఇంకైతే నెలకు కూడా తెచ్చుకున్నారనమాట. ఇంక స్వీట్ బాక్స్, బట్టలు ఇవన్నీ కూడా తీసుకొచ్చారు. చూడండి మా పాప అస్సలు సరిగ్గా ఉండడం లేదు, ఆడుతూ ఉంది. ఇంకా కింద కూర్చోబెట్టాలంట. ఇంకా అందుకనేసి మా హస్బెండ్ అయితే పట్టుకున్నాడు. ఇంకా అయితే పిల్లలు ఇప్పుడు ఉండే దీంట్లో అస్సలు ఉండరు కదా, చాలా అంటే చాలా అసలు అల్లరి చేస్తారు. ఇంకైతే నాకు మాకి మా పాపకి మా హస్బెండ్కి అయితే బొట్టు పెడుతుంది చూడండి మా అమ్మ. బొట్టు పెట్టి నాకే పూలు పెట్టి, తర్వాత వచ్చేసి మా పాపకి హారం తెచ్చింది. ఇంకైతే హారం వేసింది. హారం వేసి ఇంకైతే ముందే స్టార్ట్ అయిపోతుంది. బట్టలు ఇచ్చిందనమాట. ఇంకైతే చాలామంది బంధువులు వచ్చారు కానీ వాళ్ళకి ఇష్టం లేదుగా, ఇష్టం ఉంటుందో లేదో వీడియోలో వీడియో పెట్టారు యూట్యూబ్లో అనేసి. ఇంకా అయితే నేనైతే వాళ్ళనైతే తీసేసాను అనమాట. ఇంకా మా మా ఫ్యామిలీ మెంబర్స్తో అయితే పెడుతున్నాను. ఇంకైతే మా పాప చూడండి పూలారం పూలారం ఎత్తుకొని గుంజుతూ ఉంది. ఇంకైతే నైన్త్ మంత్ కాదు మా పాపకి అల్లరి అల్లరి. ఫిఫ్త్ మంత్ నుంచే నాకైతే ఐదో నెల నుంచే చుక్కలు చూపిస్తూ ఉంది. ఇంకైతే అమౌంట్ అయితే ఇలా అయితే కుడుతున్నారు. ఇంకైతే మా చెల్లి అనమాట. మళ్ళీ మా చెల్లి వచ్చేసి పసుపు కుంకుమ పెట్టి, ఇంకా మా పాపకైతే బొట్టు పెట్టి, ఇంకా పూలు పెట్టి నాకు ఇంకైతే మా పాపకైతే అమౌంట్ కుడుతుంది. తర్వాత వచ్చేసి అస్సలు పెట్టుకోవడం లేదు, ఆ పా అమౌంట్ అంటే గుంజేస్తా ఉందనమాట, తీసుకుంటుంది మా పాప అయితే. సరిగ్గా ఉండమ్మా అంటున్నాను. ఇంకా గోల్డ్ రింగ్ కూడా వేసింది మా పాప, మా చెల్లి అయితే మా పాపకైతే. ఇంకైతే మా తోడుకోడలు అనమాట. మా తోడుకోడలు కూడా ఇలా అయితే పసుపు కుంకుమ పెట్టి ఇలా ఇదనింది. ఇంకైతే చూడండి గుండు కొట్టుకున్నాక మా పాప ఎలా ఉందో చెప్పేయండి. మా అత్త అనమాట. మా అత్త వచ్చేసి చూడండి హారం వేస్తుంది, ఇంకొక హారం అనమాట. ఇంకైతే చూడండి మా పాప గుండు కొట్టుకున్నప్పుడు చాలా అంటే చాలా ఏడ్చింది. నాకు కూడా ఏడుపు వచ్చేసింది. ఎందుకంటే మాకు ఆరు సంవత్సరాల తర్వాత కదా పిల్లలు, ఎంతోమంది పిల్లలు లేరు లేరు అని చాలా బాధపడ్డారు, బాధ పెట్టారు గుడ్రాలు ఇట్లా అట్లా అని. కానీ నాకైతే మా పాప పుట్టడం వల్ల నాకు ఆ కో నా హ్యాపీనెస్ అయితే చాలా వచ్చింది, సంతోషం అయితే. మా హ్యాపీనెస్, మా లైఫ్, మా జీవితం అంతా మా పాపే అనమాట. ఇంకైతే మా పాప చూడండి గుండు కొట్టిన తర్వాత ఎంత క్యూట్గా ఉంది కదా, చాలా అంటే చాలా బాగుంది. ఇంకైతే మునేశ్వర స్వామి పూజ చేసేసి అక్కడ గుండు కొట్టుకొని ఇంటికైతే వచ్చేసాము. చూడండి ఇంకైతే మా టాటా ఏసీ అనమాట. టాటా ఏస్ కూడా పూజ చేసి టాటా ఏసీలో అయితే వెళ్ళామన్నమాట గుడికైతే. ఇంకైతే మా పాప చూడండి గుండు కొట్టుకొని ఇక్కడైతే ఇంటికి రాదంట, ఇక్కడే ఉంటానని చెప్తాంది. చూడండి ముగ్గు వచ్చి నేను చెప్తున్నాను కదా, నేను వేసిన ముగ్గు అనమాట. ఇంకా మా ఇల్లు, మా ఇంట్లో వచ్చేసి మా అత్తవారి ఇల్లు అండి ఇది. ఇంకైతే చూడండి కడపలకంతా ఇట్లయితే పూలైతే మార్నింగ్ వేసేసాము. ఇంకైతే మార్నింగ్ వీడియో తీసే కాలేదు, ఇంకా బిజీ బిజీ అయిపోయినాం కదా. మార్నింగే టెంపుల్కి వెళ్ళాలా, గుడికి అయితే వెళ్ళాలి కదా. మునేశ్వర స్వామి పూజ చేసుకొచ్చిన తర్వాత వచ్చేసి ఇంకా పాపకి గుండు కొట్టుకొచ్చినాం. తొమ్మిదో నెలలో అయితే పుట్టు వెంట్రుకలు తీపిచ్చుకొని వచ్చి తర్వాత వీడియో తీస్తున్నాను. ఇక్కడ అయితే వంట రూమ్ అయితే మిస్ అయింది. ఇక్కడ హాలు, హాల్ తర్వాత ఒక రూమ్ అండి. రూమ్ అయినాక చూడండి ఇది వచ్చే దేవుని పటాలు అనమాట. దేవుని పటాలు. ఈ ఇల్లు వచ్చేసి నైన్టీన్ నైంటీ ఫైవ్లో కట్టినాడనమాట ఇల్లు అయితే. ఇంతకీ మా పాప ఎలా ఉంది ఏంటి అనేసి కూడా కామెంట్ చేయండి. ఎంత క్యూట్గా నవ్వుతుందో చూడండి. లైక్ చేయండి.